వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో కొడవలూరు రాధా కృష్ణారెడ్డి నాలుగో వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కొడవలూరు భక్తవత్సలరెడ్డి, పుట్టం వెంకటేశ్వర రెడ్డి, అనురాధమ్మలు పదహైదు కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు, రొక్కెం అందజేశారు. ఈ సందర్భంగా హేమంత్ స్వామి, శేషాద్రి స్వామి మాట్లాడుతూ రాధాకృష్ణ స్వామి రాధాకృష్ణారెడ్డి వర్ధంతి సందర్భంగా పదహైదు కుటుంబాలను ఆదుకోవడం ముదవాహమని ఈ సందర్భంగా దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో శివ, సాయిబాబు, పవన్, రూపేష్ తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకయసు నవామసోమరాతి యతో నిదహాతి వేదః స నః పరిషదతి దుర్గాని విశ్వానావే వసంతం దురితాత్యగ్నిః.
ఏవా నూనం సురుజనాసు విక్షు ఆహం పితॄన్ సువిదత్రాన్ అవిత్సినపాతం చ విక్రమణం చ విష్ణోః బర్హిషదో యే స్వధయా సుతస్య భజంత పిత్వస్త ఇహాకమిష్ఠాః బర్హిషదః పితర ఊత్యా హవ్యాచక్రుమాజుషధ్వం తా గతావసాశంత మే నాథా నః శంయోరరపో దధాత. ఉపహూతాః పితరః సౌమ్యాసో బర్హిష్యేషు నిధిషు ప్రియేషు.
కామశ్చ మే కామశ్చ మే సశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే సామహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
చన్న విష్ణోరక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్ర
కీర్తి చేసినటువంటి కొడవలూరు రాధాకృష్ణారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులైనటువంటి కుమారుడు కొడవలూరు భక్తవత్సలరెడ్డి గారు, వారి కుటుంబమైనటువంటి పుట్టం వెంకటేశ్వర రెడ్డి గారు, అనురాధల గారు, కుటుంబ సభ్యులు.
కొడవలూరు రాధాకృష్ణారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, కుమారుడు అయినటువంటి భక్తవత్సల రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అనురాధల గారు పదిహేను కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు, రొక్కము అందజేయడమైనది.
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని గ్రామ పెద్దలైనటువంటి కీర్తిశేషులు కొడవలూరు రాధాకృష్ణారెడ్డి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి వర్ధంతికి ఏదైనా ఒక సత్కార్యం చేయాలని వారి కుటుంబ సభ్యులు భావించినప్పుడు వారు ఎప్పుడూ అమితంగా గుర్తు చేసుకునేది, అమితంగా ఇష్టపడేటటువంటి దైవికమైన సంబంధాలను చేసేటటువంటి బ్రాహ్మణ్యం కుటుంబాలకు ఏదైనా అందించాలనే సదుద్దేశంతో పదిహేను కుటుంబాలకు స్వయం పాకం, ఫలసరుకులు, కూరగాయలు, అలాగే సంభావనను ఈరోజు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి అందజేశారు. ఈ సందర్భంగా మా బ్రాహ్మణ సమాజం అందరి తరపున వారి ఆత్మకు శాంతి కలగాలని, జన్మరాహిత్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు భగవంతుడి పరిపూర్ణ కరుణా కటాక్ష వీక్షణాలు ఉండాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
उत्परास उन्मजानि षट्टा एव अहं पितॄन् सुविदत्रा दधाता उपषु निधिषु प्रियेषु स अहिंसि करामा तेभिर्यमः सन्दरे वन्त्वस्मान् आचार्याणे वन्त्वस्मान् आचार्याणे वन्त्वस्मान् आचार्या।
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.